మహాకవి శ్రీశ్రీ వర్ధంతి మురమళ్లలో ఘనంగా జరిగింది. ప్రజ్ఞా సాహితీ ఆధ్వర్యంలో శ్రీశ్రీ వర్ధంతిని పురస్కరించుకుని పలు సాహితీ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజాకవిగా ప్రసిద్ధి చెంది ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న శ్రీశ్రీ ప్రజల చైతన్య హక్కులకు ఉక్కు రెక్కలను తొలగిన మహనీయుడని కొనియాడారు. శాంతినికేతన్లో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. గోకవరపు వెంకటరాజు, విత్తనాల వరప్రసాదరావు, వివిరావు, ఏఎస్ఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొని ప్రసంగించారు.
వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు వివిధ కార్యక్రమాలు ఉదయం నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఆయన ప్రజా సాహిత్యంలో పెను విప్లవం తీసుకొచ్చినటువంటి మహాకవి. ఆయన కావ్యంలో మహాకవి. ఆయన కావ్యంలో సుప్రసిద్ధమైంది మహాప్రస్థానం. మహాప్రస్థానం అనంతరం అనంతరం తర్వాత మరో ప్రస్థానం కూడా మరి తీసుకొచ్చారు. ఒక శతాబ్దం పాటు ఆయన యొక్క కావ్యం సజీవంగా ఉంటుందని చాలామంది ప్రచారం చేశారు. అంతేకాదు, శతాబ్దం దాటిపోయి కూడా రెండు శతాబ్దాల పాటు కూడా ఆయన యొక్క సాహిత్యానికి జీవం ఉంటుందని ఇవాళ మనకు అర్థమవుతుంది. మరి ఆయన మొట్టమొదట్లో భావకవిత్వమే చిన్నప్పుడు రాసినప్పటికీ కూడా రాను రాను రష్యన్ విప్లవం ప్రభావం ఆయన మీద పడటం వల్ల మరి వామపక్ష భావజాలానికి వైపు మళ్ళీ మరి వచన కావ్యాన్ని బాగా ఎంచుకోవడం జరిగింది. మరి వచన కావ్యం
ఆయన గారికి నా హృదయపూర్వక నమస్సమాంజలి. విద్యార్థిని విద్యులకు నా శుభాశీస్సులు. ఎందుకంటే శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. ఈయన ఒక అత్యున్నతమైనటువంటి విలువలు కూడా బ్రాహ్మణ కుటుంబంలో, అంటే మిగిలిన వారందరూ పవిత్రమైన వారే, ఒక బ్రాహ్మణ యొక్క కుటుంబంలో వారు జన్మించారు. జన్మించి సమాజాన్ని ఎంతో చక్కగా తన రచనల ద్వారా తీర్చిదిద్దారు. ఆయన అంటాడు, సబ్బు బిల్ల, కుక్క పిల్ల, అరటి తొక్క, ఏదేది ఏది కాదేదో అనర్హం కవితకు అంటాడు. ఎంత గొప్పగా చెప్పాడు చూసారు. అలాగే జాడర మార్గం, కుమ్మరి చక్రం.